దేవుని నామమునకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ పార్ట్ నంబర్ ట్వంటీ ఫైవ్, ఇరవై ఐదవ భాగం నేర్చుకున్నాం. నిన్నటి వరకు హార్ట్ గురించి నేర్చుకున్నాము, the functions of heart చూసాం, హృదయం చేయు పని. ఇవాళ the spirit as a receiving organ. Spirit పని ఏమిటి, స్పిరిట్ ఫంక్షన్ ఏమిటి అంటే అది రిసీవింగ్ ఆర్గన్ అని చూస్తాం, అవయవం. ఇవాళ ఆత్మ చేయి పనులు ఏంటో చూద్దాం. లేఖనం ఏమి చెప్తుంది అంటే, మనము మొదట పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉంటిమి. రక్షణ పొందినప్పుడు దేవుడు యేసుక్రీస్తుతో కూడా మనలను బ్రతికించెను అని ఎఫెసీ రెండు ఒకటిలో చెప్తుంది. అవర్ ఒరిజినల్ కండిషన్ చచ్చిన వారం. వేటి వలన చచ్చిన వారము? పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉంటుంది. కానీ దేవుడు మనల్ని ఏం చేశాడంటే రక్షణ పొందినప్పుడు యేసుక్రీస్తుతో కూడా మనలను బ్రతికించెను, చచ్చిన వారిని ఆయన బ్రతికించెను. మనము చచ్చిన వారం అంటే ఏంటి? ఒక యవనస్తుడు అడిగాడట, ఏమనంటే, నేను బ్రతికున్నాను కదా, నన్ను చచ్చిన వాడంటాం ఏంటి? నేను బ్రతికే ఉన్నాను కదా, చచ్చున్నాను అని చెప్పడం ఏంటి అని అడిగాడట. ఆయనకు డౌట్ వచ్చి. తర్వాత అతనికి అర్థమైంది ఏంటి అంటే, ఆత్మలో చచ్చి ఉన్నాడని. ఓహో, physically he's alive but spiritually he's dead అన్నది తర్వాత అర్థమైంది. కానీ ఫస్ట్ నువ్వు చచ్చిన వాడు అంటే ఆయనకు అర్థం కాలేదు. మనలో చనిపోయి ఉన్నది ఆత్మ, పని చెయ్యకుండా ఉన్నది, అది ఇనాపరేటివ్ గా ఉంది. ఆత్మ యొక్క పని, ఫంక్షన్ ఏంటి అంటే దేవుణ్ణి కాంటాక్ట్ చేయాలి, దేవునితో సంప్రదించాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయనలో టచ్లోకి రావాలి, కమ్యూన్ చేయాలి, ఆయనతో సంభాషణ చేయాలి, దేవుణ్ణి పొందుకోవాలి, దేవుణ్ణి ఆరాధించాలి. అది ఆత్మ యొక్క పని. చూసారా, ఫంక్షన్, ఆత్మ యొక్క ఫంక్షన్ ఏంటి అంటే దేవుణ్ణి టచ్ చేయాలి, కాంటాక్ట్లోకి రావాలి, కాంటాక్ట్లోకి వచ్చి కమ్యూన్ చేయాలి, అంటే మాట్లాడుతూ సంభాషణలు చేస్తూ ఉండాలి, దేవుణ్ణి పొందుకోవాలి, ఆయనను వర్షిప్ చేయాలి, ఆరాధన చేయాలి. నాలుగు పనులు చెప్పారు: కాంటాక్ట్, కమ్యూన్, ఆయన పొందుకోవటము, ఆయనను వర్షిప్ చేయటం. ఈ నాలుగు పనులు స్పిరిట్ ఫంక్షన్స్ అన్నమాట.
కానీ పాపములో పడిపోవుట ద్వారా ఆత్మ మరుగైపోయింది, పని చేయకుండా అయిపోయింది, ఇనాపరేటివ్ అయిపోయింది. ఎప్పుడైతే యేసుక్రీస్తును మన రక్షకుడిగా అంగీకరించామో అప్పుడు పరిశుద్ధాత్ముడు అంటే the all inclusive spirit. New Testament లో పరిశుద్ధాత్మనికి ఏమని పేరండి? The all inclusive spirit లేదా సత్యస్వరూపి అయిన ఆత్మ మన ఆత్మలోనికి వచ్చి మన ఆత్మను టచ్ చేసింది. హల్లెలూయా. రక్షణ పొందినప్పుడు this all inclusive spirit, సత్యస్వరూపి అయిన ఆత్మ మన ఆత్మను జస్ట్ ఇట్లా టచ్ చేసింది. ఈ టచ్ ద్వారా మన ఆత్మ పునరుజ్జీవింపబడింది. క్విక్ ఎండ్ అంటారు ఇంగ్లీష్ లో. అది క్విక్ ఎండ్ అయింది, మళ్ళీ పునరుజ్జీవింప చేయబడ్డది. అంటే జీవము ప్రవహింపజేసి జీవింపజేసింది, మనలోనికి జీవం పంపించింది, తిరిగి జీవించు వారమయ్యాం ఆత్మలో. దీన్ని ఎలక్ట్రిసిటీని ఒక ఉదాహరణగా తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయగలం. దీన్ని మన ఎలక్ట్రిసిటీని మనము టచ్ చేస్తే చాలు, అది మనలోనికి ప్రవహిస్తుంది. జస్ట్ ఏ సింపుల్ టచ్, ఇట్టంటే చాలు షాక్ కొట్టేస్తుంది. తడి చేయి పెట్టో లేకపోతే ప్లగ్ ప్లగ్ సరిగ్గా పెట్టకపోతేనో మన చేయి తగిలితే జస్ట్ ఇట్లా టచ్ చేస్తే కరెంట్ పాస్ అయ్యి షాక్ కొట్టేస్తుంది మనకి. సింపుల్ టచ్కే అది మనలోనికి ప్రవహిస్తుంది. షాక్ కొట్టడం అంటే ఏంటి? కరెంట్ మనలోకి పాస్ అవ్వటము. జస్ట్ ఇట్లా టచ్ అయితేనే షాక్ కొట్టేస్తుంది. అలాగుననే the all inclusive spirit touch అవ్వగానే మన స్పిరిట్ లోనికి వచ్చేస్తుంది. మనకు జీవమైన క్రీస్తును మనలోనికి వచ్చేస్తాడు. ఇట్లా టచ్ అవుతుంటుంటేనే మనలోనికి జీవం వస్తుంది. జీవమై ఉన్న మనకు జీవమై ఉన్న క్రీస్తు మనలోనికి వచ్చేస్తాడు. చనిపోయి మరుగైన మన ఆత్మ వెంటనే జీవించటం మొదలు పెడతాడు. ఇది ఒకసారి చూడండి, ఆ మనము కరెంట్ ఆఫ్ అయిపోతుంది. కరెంట్ ఆఫ్ అయిపోగానే అన్ని డెడ్ అయిపోతాయి, అన్ని కరెంట్తో నడిచేవన్నీ. వన్స్ కరెంట్ ఆన్ అవ్వగానే మళ్ళీ అన్ని స్టార్ట్ అవుతాయి. అట్లాగనే మనలోకి జీవం వచ్చేసి ఫంక్షనింగ్ స్టార్ట్ అవుతుంది మన స్పిరిట్.
ఇది ఒక అద్భుతం, ఒక మిరకిల్ కంటే గొప్పదైన విషయం. శరీర రీతిగా చనిపోయిన ఒక వ్యక్తి తిరిగి లేచాడంటే అది మహా అద్భుతంగా భావిస్తాం కదా. చనిపోయిన వ్యక్తి లేవటం అనేది మహా అద్భుతం. దేవుడు కొంతమందిని లేపుతాడు. మా మేనత్త చనిపోయిందంట, మా నాన్నక్క. మా ఇంటి ముందే పెట్టారంట చాలా కింద. సో పెట్టి చేయించారు, అంత చేయించారు. తరువాత ఆమె లేచింది, దేవుడు ఆమె లేపాడు. అయితే ఆమె లేచి చాలా బతికింది మళ్ళీ. ఇంకా ఆ పెట్టెని ఏం చేస్తారు? శవ పెట్టె కూడా చేపించేశారు. మా ఇంటి వసారాలో పైన పెట్టారంట. పెడితే చాలా మంది అన్నారంట, ఆ శవ పెట్టి ఇంటి మీద అట్ట పెట్టొద్దండి పెట్టొద్దండి అని అందరు చెప్తుంటే, సరే అని ఎవరో చనిపోయినప్పుడు పెట్టే అవసరం ఉంటే అది ఇచ్చేశారు. చనిపోయిన వ్యక్తి మళ్ళీ లేవటం అనేది మనకు ఒక ఆశ్చర్యం, మనకు ఆశ్చర్యం. కానీ చనిపోయి ఉన్న మన ఆత్మ పరిశుద్ధాత్ముడు టచ్ అవ్వగానే జీవం పొందుకోవటం అనేది అది ఇంకా మహా మహా అద్భుతము. ఫిజికల్ బాడీ లేస్తేనే అది అద్భుతంగా భావిస్తాం. స్పిరిట్ మళ్ళీ లేవటము అనేది, జీవం పొందుకోవటం అనేది దీన్ని మించిన అద్భుతము. ఫిజికల్ బాడీ లేచిన దానికంటే కూడా స్పిరిట్, చచ్చిపోయిన స్పిరిట్ పునరుజ్జీవింపబడటం ఇంకా మహా అద్భుతము. చరిత్రలో లెక్కింపలేని జనము తాము చనిపోయిన ఆత్మ పునరు పునరుజ్జీవింపబడగానే మార్పు చెందటము చూస్తాము. ఎంతో మంది రక్షణ పొందిన వాళ్ళు, లెక్కింపలేని జనము ఆత్మ చనిపోయి ఉన్నప్పుడు రక్షణ పొందగానే వాళ్ళు మార్పు చెందటము, వాళ్ళ ఆత్మ ఉజ్జీవింపబడటము, ఇమీడియట్ గా వాళ్ళు బ్రతకటము, ఆత్మలో వాళ్ళ లైఫ్ చేంజ్ అయిపోవటము, ఇవన్నీ చూస్తాం. ఒక్క సెకండ్ లో చనిపోయిన ఆత్మ జీవం పొందగలదు. మినిట్ కూడా అక్కర్లేదు, వన్ సెకండ్ ఇట్లా టచ్, కరెంట్ పాస్ అవటానికి ఎంత టైం పడుతుంది? అట్లా ఆత్మ పునరుజ్జీవింపబడటానికి అంతే టైం, టచ్ అవ్వటమే. హోలీ స్పిరిట్ ఎలక్ట్రిసిటీ కంటే చాలా పవర్ఫుల్, ట్రాన్స్మిషన్ కంటే చాలా ఫాస్టర్. కరెంట్ మనకు పాస్ అవటం కంటే ఫాస్ట్గా జీవం మనలోకి వచ్చేస్తుంది.
కొరింథీ రెండు పదమూడులో అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా. That was our original condition. అపరాధముల చేతను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా ఆయనతో కూడా మిమ్మును దేవుడు జీవింపజేసెను. హల్లెలూయా. దేవుడు జీవింపజేసెను. ఎఫెసీ రెండు ఒకటిలో ఆల్రెడీ చదివాను. ఎఫెసీ రెండు ఒకటి చూడాలి, రెండు ఐదు కూడా చూడాలి. రెండు ఒకటి అని లేఖనం ఏం చెప్తుందంటే, మనం మొదట పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉంటిమి, ఆయన క్రీస్తు కూడా మనలను లేపెను. అదే మాట ఐదవ వచనంలో కూడా ఉన్నది. అయినను మనం చచ్చిన వారమై ఉన్నను, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. హల్లెలూయా. బ్రతికించాడు. అయితే ఈ లేఖనాలు ఏమి చెబుతున్నవి అంటే, we were dead in spirit and then quickened with Christ. పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోతిమి, క్రీస్తు యేసుతో కూడా లేచితిమి. హల్లెలూయా. బ్రతికింపబడితిమి. ఈ రెండు లేఖనాలు ప్రూవ్ చేస్తున్నాయి ఏంటి అంటే, మనము ఒరిజినల్ గా ఆత్మలో చచ్చిన వారమై ఉంటిమి, కానీ యేసుక్రీస్తును మన రక్షకుడిగా అంగీకరించినప్పుడు చచ్చిన మన ఆత్మ జీవం పొంది జీవించుతున్నది. Now our spirit is alive, not dead. అంతేకాదు, మన ఆత్మ రీజనరేట్ అయింది. రీ అంటే పునరుజ్జీవింపబడినది, రీ అంటే తిరిగి, మళ్ళీ కదా దాని మీనింగ్. అయితే రీజనరేట్ అయింది, తిరిగి పునరుజ్జీవింపబడింది. This means that our spirit was not only made alive, but also that another life was added into our spirit. Hallelujah.
మొదట్లో ఉన్న ఆత్మ జీవము పొందుకోవటం కాదు, మనము ఎక్స్ట్రా యాడ్ అయింది లేచినప్పుడు. హల్లెలూయా. ఎంత గుడ్ న్యూస్ అంటే అంత గుడ్ న్యూస్ ఇది. This another life is the divine and uncreated life of God. సృజింపబడనిది. మనలో మనము మనల్ని సృజించినప్పుడు మన స్పిరిట్ అలైవ్ ఉండింది చూడండి, అది మనలో సృజించబడిన జీవం ఉండింది. మనలో జీవం సృజించబడిన జీవం ఉండింది. చచ్చిన మనలను క్రీస్తు యేసుతో లేపేటప్పుడు ఎక్స్ట్రా ఐటమ్ యాడ్ చేసి లేపాడు. ఏమిటి ఆ ఎక్స్ట్రా ఐటము అంటే దేవత్వము, దైవ జీవము, దేవుని జీవము సృజించబడినది కాదు, అది స్వయం సంభూతం. మనకేమో సృజించబడిన జీవం, అవర్స్ is created life. దేవుడి జీవమేమో అన్క్రియేటెడ్ లైఫ్, స్వయం సంభూతం అది. అయితే ఇప్పుడు చచ్చిన వారిని లేపేటప్పుడు ఆత్మలో పుట్టి మన జీవంతో మనల్ని లేపక దైవ జీవము యాడ్ చేసి లేపాడు. హల్లెలూయా. ఎక్స్ట్రా ఐటమ్ యాడ్ చేసి లేపాడు. ఆ ఎక్స్ట్రా ఐటమే క్రైస్ట్. క్రీస్తుతో కూడా లేపెను అంటే అక్కడ రెండు విధాలు అర్థం చేసుకోవాలి. క్రీస్తును లేపినప్పుడు మనల్ని లేపాడు అని ఒకటి, క్రీస్తుతో కూడా లేపెను అంటే మనలో క్రీస్తును పెట్టి క్రీస్తుతో కూడా లేపెను. ఇది మనము మనలో క్రీస్తును పెట్టి క్రీస్తుతో కూడా లేపెను. లేచేటప్పుడు క్రీస్తుతో కూడా వచ్చేసాం బయటికి. ఇన్ క్రైస్ట్, క్రీస్తును కలిగి ఉన్నాము. మొదట క్రీస్తు లేడు. అవ్వాదాం పాపం చేయకముందు వారిలో జీవం ఉంది కానీ స్పిరిట్లో క్రీస్తు లేడు. ఇప్పుడు పునరుజ్జీవింపజేసేటప్పుడు మన జీవం మనకున్నది, created life, but uncreated divine life క్రీస్తు యేసులోది మనకు పెట్టి క్రీస్తు యేసుతో లేపెను. క్రీస్తును లేపినప్పుడు మనల్ని లేపెను ఒక మీనింగ్. క్రీస్తు యేసుతో అంటే క్రీస్తు యేసును మనలో పెట్టి ఆయనతో లేపేశాడు. హల్లెలూయా.
మన ఆత్మను బ్రతికింపజేయటమే కాదు, ఇంకొక జీవము కూడా మన ఆత్మకు యాడ్ చేయబడింది, చేర్చబడింది. ఈ మరి ఒక అంటే ఇంకొక జీవం అంటే అది దేవునిది. God's life is added to human life. Hallelujah. అది సృజింపబడనిది, మనకు యాడ్ అయింది. అంటే క్రీస్తు తానే మనలోనికి వచ్చాడు. అందుకే మనకు జీవమై ఉన్న క్రీస్తు అన్న టైటిల్ ఉంది ఆయనకు. క్రీస్తు చేసిన విమోచన కార్యము వలన మనలోనికి వచ్చిన ఆత్మ మన చచ్చిన ఆత్మను బ్రతికించటమే కాక క్రీస్తును మనలోకి తెచ్చింది. హల్లెలూయా. Christ is in us, we are in Christ. Christ is in us. క్రీస్తు మనలో ఉన్నాడు. తిరిగి లేచినప్పుడు మనము ఈ నూతన జీవము, న్యూ లైఫ్ మన స్పిరిట్ కి చేర్చి చేర్చబడింది. మనలను దేవుడు సృజించినప్పుడు ఇచ్చిన దానికంటే కూడా ఎక్కువైనది. హల్లెలూయా. మనం ఆత్మలో చావకుండా అట్టే ఉంటే ఏదెను తోటలో నుండి ఓన్లీ క్రియేటెడ్ లైఫ్ ఉండేది మనలో. కానీ చచ్చిపోయిన మనలను తిరిగి లేపేటప్పుడు ఎక్స్ట్రా ఐటమ్ యాడ్ చేసి divine life and created life ఇచ్చాడు మనకు. ఎక్స్ట్రా ఐటమ్తో లేపాడు అంటే మనం ఎంత పవర్ఫుల్ చూడండి. ఇప్పుడు ఇంతవరకు ఈ విషయం మనకు మరుగు చేయబడింది, ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. నేను గతంలో అంటే పోగొట్టుకున్న దానికంటే పొందుకున్నది గొప్పది. నేను దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు ఇంతకు ముందు, ఈ మధ్య కాలంలోనే చెప్పాను. ఏంటి అనంటే, ఒక స్కూల్లో ఇద్దరు పిల్లలు చదువుతున్నారు, చిన్న పిల్లలు, ఒకటే ఏరియాలో ఉంటారు. ఒక పిల్లేమో మామూలు ఇంట్లో ఉంటది, ఒక పిల్లేమో చాలా రిచ్, ఒక్కతే అమ్మాయి చాలా రిచ్. వాళ్ళే వస్తే ఇద్దరు స్కూల్ మేట్స్ కనుక ఫ్రెండ్స్ కనుక ఆడుకుంటున్నారు. ఆడుకునేటప్పుడు ఈ ఆర్డినరీ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి ఒక రోల్డ్ గోల్డ్ చైన్ కొని వేసింది పిల్ల చిన్న చిన్నదానికి. వాళ్ళు ఆడుకునేటప్పుడు వాళ్ళు ఆడుకునేటప్పుడు ఈ రోల్డ్ గోల్డ్ చైన్ తీసి రిచ్ గర్ల్ వేసుకొని దినమంతా ఆడుకున్నారు ఇద్దరు. సాయంత్రం ఆ పిల్ల ఇంటికి వెళ్ళేటప్పుడు, అరే నా గొలుసు వేరు వెళ్తాను అంటే అది దొరకట్లేదు. ఆటల్లో ఎక్కడో పోయింది అది. ఇది ఏడుస్తుంది, మమ్మీ కొడుతుంది, మమ్మీ కొత్త కొనిచ్చింది నాకు అది అని, రోల్డ్ గోల్డ్.
అయితే ఈ పిల్ల కూడా ఏడుపు మొదలుపెట్టింది. అవును, ఇప్పుడు వాళ్ళ మమ్మీ కొడుతుంది, నేను పడేసాను కదా అని. అప్పుడు వాళ్ళ మమ్మీ డాడీ చూసారు, ఏంటి ఏడుస్తున్నారు అంటే, ఇలాగ వీళ్ళ మమ్మీ ఏదో నిన్న గొలుసుకొని ఇచ్చిందే, రోల్డ్ గోల్డ్ చాలా షైనింగ్ ఉంటది, గోల్డ్ కంటే ఎక్కువ షైనింగ్ ఉంటది. నేను నాకు బాగా నచ్చింది, నేను వేసుకున్నాను, దినమంతా ఆడాము, అది ఎక్కడో పోయింది, ఇప్పుడు వాళ్ళ మమ్మీ కొడుతుందని ఏడుస్తుంది అని. అంటే వీళ్ళు చాలా రిచ్, ఒక్కతే అమ్మాయి. అప్పుడు ఎందుకే మీరిద్దరు ఏడవటము, ఇటు రండి అని తీసుకెళ్ళి దీనికి ఎన్నో సన్న గొలుసులు ఉన్నాయి ఉంటే ఒక గొలుసు తీసి అమ్మాయికి ఇచ్చి, వెళ్ళు, మీ మమ్మీ ఏం కొట్టదు, ఇది గోల్డ్ది తీసుకో వెళ్ళు అని చెప్పి. బిడ్డను ఎంత ప్రేమిస్తారంటే బిడ్డ ఏడుస్తుంది, బిడ్డ ములగా ఫ్రెండ్ ఏడుస్తుందని చాలా రిచ్ చిన్న గొలుసు వాళ్ళకి నథింగ్, ఒక గొలుసు ఇచ్చి పంపించారు. అయితే ఇప్పుడు వాళ్ళమ్మ కొడుతుందా? కొట్టదు. పోగొట్టుకున్నది రోల్డ్ గోల్డ్, పొందుకున్నది ప్యూర్ గోల్డ్. ఎందుకు కొడుతుంది? కొట్టదు. అట్లా మనం కూడా పోగొట్టుకుంది హ్యూమన్ లైఫ్, పొందుకున్నది డివైన్ లైఫ్. హల్లెలూయా. క్రియేటెడ్ లైఫ్ పోగొట్టుకున్నాము, అన్క్రియేటెడ్ లైఫ్ పొందుకున్నాము. సో రక్షణ పొందినప్పుడు ఇంత బెనిఫిట్ వచ్చింది మనకు. అయితే అది క్రీస్తులో ఉంది కనుక క్రీస్తే మనలో ఉన్నాడు ఆ జీవం ఇవ్వటానికి. అయితే మనలను దేవుడు సృజించినప్పుడు ఇచ్చిన జీవము కంటే మనల్ని రక్షించినప్పుడు ఇచ్చింది డివైన్ లైఫ్ ఇచ్చాడు. That is called new life. నూతన జీవం ఇచ్చాడు. పాతది ఇచ్చాడు, పాత దాంతో పాటు కొత్తది కూడా ఇచ్చాడు. That is new life. పోగొట్టుకుంది old life, పొందుకుంది old and new life. Hallelujah. అందుకే రక్షణ పొందినప్పుడు చచ్చిన ఆత్మ బ్రతికించబట్టమే కాదు, కానీ ఒక క్రొత్త జీవము, న్యూ లైఫ్ మన ఆత్మకు యాడ్ అయింది. అడిషనల్ ఐటమ్గా క్రీస్తు యాడ్ అయ్యాడు. మన స్పిరిట్ లోనికి డివైన్ లైఫ్ గా క్రీస్తు యాడ్ అయ్యాడు. దీన్నే మనము నూతన జన్మ, the regeneration అంటారు. యోహాను సువార్త మూడు ఆరులో శరీరమూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది. రెండున్నాయి మనకు.
ఈ నూతన జన్మ ఆత్మ మూలముగా జన్మించినది. జాన్ త్రీ త్రీ, యోహాను మూడు మూడులో ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యం చూడలేడని చెప్పాడు యేసు నికోదేముతో చెప్పేటప్పుడు. క్రొత్తగా అన్న దానికి ఫుట్ నోట్లో పైనుండి అని ఉన్నది. అంటే పైనుండి క్రీస్తు యాడ్ అయ్యాడు అనుకోవాలి ఇక మనము. మనము ఆత్మమూలముగా జన్మించినప్పుడు మనకు క్రీస్తు యాడ్ అయ్యాడు. యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై ఆరులో కూడా నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు ఇచ్చేదను అన్నాడు. ఇవి నూతన జన్మ ద్వారా వచ్చేవి. న్యూ లైఫ్, న్యూ లైఫ్ లో నూతన స్వభావము, నూతన హృదయము వస్తాయి మనకు. క్రీస్తు యాడ్ అయినప్పుడు వస్తాయి అవి. ఇప్పుడు మనలను మనము ప్రశ్నించుకోవాల్సింది ఏంటి అంటే, క్రీస్తును మన నూతన జీవముగా పొందుకున్నామా లేదా? ఎస్ అన్నామనుకోండి. అయితే మనం ఎందుకు క్రీస్తును కలిగిన వారముగా పవర్ఫుల్ గా ఎందుకు బ్రతకట్లేదు? పరిశుద్ధంగా ఎందుకు బ్రతకట్లేదు? ఆ లెవెల్లో ఎందుకు బ్రతకట్లేదు? క్రీస్తు లేని వాడుగా, దిక్కు లేని వాడిగా ఎందుకు బతుకుతున్నాము? దుఃఖంలో, బాధలో, వేదనలో, బలహీనతలో ఎందుకు బతుకుతున్నాము? మనలో క్రీస్తు ఉన్నదే నిజమైతే క్రీస్తును కలిగిన పవర్ఫుల్ లైఫ్ బతకాలే మనం. మనం ఎక్కడ చూపిస్తలేదే మనం క్రీస్తు మనలో ఉన్నాడని. అంటే అవేర్నెస్ లేదు, అవేర్నెస్ లేదు. ఇప్పుడు వచ్చింది అవేర్నెస్ మనకు. క్రైస్తవులందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, క్రీస్తులో క్రీస్తు మనలో జీవించుట వాస్తవము. That is reality. Practical గా దాన్ని చూపించాలి. ఇట్స్ వాస్తవం, అది థియరిటికల్ గా చెప్పుకోవటం కాదు, రియాలిటీ అది. అటామిక్ పవర్ అనేది బయట కనబడే ఆటమ్ మాత్రమే కాదు, దానిలోన అటామిక్ పవర్ ఉంటది. ఆటమ్ బాంబ్ ఉంటే దాంట్లో అది బయటికి కనపడటం కాదు, దాని లోపల చాలా శక్తి, ఎనార్మస్ ఎనర్జీ ఉంటుంది దాంట్లో. చిన్న పేపర్ ముక్కలో కూడా అటామిక్ పవర్ ఉంటది. దాంట్లో ఆటమ్ ని మనం సెపరేట్ చేసి బ్రేక్ చేస్తే ఫ్యూజన్ అండ్ ఫ్యూజన్ అని బాంబ్స్ ఉంటాయండి. అటామిక్ బాంబ్స్ లో రెండు ఉంటాయండి.
టూ ఆటమ్స్ ని టుగెదర్ తీసుకొస్తే ఫ్యూజన్ బాంబ్ అంటారు. అంటే రెండింటి ఫ్యూజ్ చేసాం. ఫ్యూజ్ వైర్ అంటామే, కరెంటులో రెండు వైర్లు కలిపితే ఫ్యూజ్ వైర్ పోయిందంటామే. ఫ్యూజ్, ఫ్యూజింగ్ అంటే రెండింటిని యాడ్ చేయటం, కలపటం. టూ ఆటమ్స్ ని కలిపితే ఫ్యూజన్ బాంబ్ వస్తుంది. కానీ ఒక్క ఆటమ్ని ఫిజన్ చేస్తే ఎనార్మస్ ఎనర్జీ వస్తుంది. సో దేవుడు చేసేది ఫ్యూజన్. మనందరం ఐక్యంగా వచ్చినప్పుడు ఫ్యూజన్ బాంబు వస్తుంది. సాతానుడు ఏం చేస్తాడంటే కుటుంబాలను, సంఘాలను, సొసైటీలో జనులను ఫిజన్ చేస్తాడు. వాడు వాడు చేసేది ఫిజన్ బాంబు. అందులో దుష్ట శక్తి, దుష్ట ప్రభావం ఎక్కువ వస్తుంది. దేవుడు చేసేది ఫ్యూజన్. ఇప్పుడు యేసు ప్రభువు మనము ఫ్యూజ్ అయిపోతాము. హల్లెలూయా. చిన్న ఎప్పుడైతే క్రీస్తు మనలోనికి వచ్చాడో అటామిక్ పవర్ కంటే ఎక్కువైన పవర్ మన స్పిరిట్ లోకి యాడ్ అయింది. అయ్యో, ఇంతకాలం తెలియదే మనకి. ఇంత పవర్ మనలోనే పెట్టుకొని ఏమి లేని వాళ్ళలాగా బతుకుతున్నాము. చిన్న చిన్న దానికి ఏడుస్తున్నాము, చిన్నదానికి దుఃఖపడుతున్నాము, శక్తిహీనులుగా బతుకుతున్నాం, బలహీనులుగా బతుకుతున్నాం. మనలోనే ఇంత పవర్ పెట్టుకొని ఇది నమ్మితే ఎగిరి గంతేసి హల్లెలూయా చెప్తాము. You have to thank and praise him that such a wonderful, all inclusive, exhaustless, immeasurable Christ has actually been added into you. మనం ఎంత కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము, ఆయనను స్తోత్రించి స్తుతిస్తాము, thanks చెప్తాము, కృతజ్ఞతాస్తుతులు. ఎందుకంటే ఎంత అద్భుతమైన సమ్మిళితమైన, ఆల్ ఇంక్లూజివ్ అంటే సమ్మిళితమైన, తరగని, కొలవలేని శక్తి కలిగినటువంటి క్రీస్తు మనలోనే ఉన్నాడు. ఇన్నాళ్ళ నుంచి, రక్షణ పొందిన నాటి నుంచి ఉన్నాడు ఆయన మనలోనే. ఆయన ఆ అవేర్నెస్ లేదు మనకు. అంటే మన వాల్యూయే మనకు తెలియకుండా ఉంది.
ఎవరున్నారు మనలో అన్నది మనకు ఇంతవరకు తెలియలేదు. ఎంత పవర్ఫుల్ గాడ్ మనలో ఉన్నాడు, ఎక్కడ వెతకక్కర్లేదు, ఇందులోనే ఉన్నాడు. మనలోనికి వచ్చిన క్రీస్తును వర్ణించటానికి మన పదములు చాలవు. ఇక నిత్యత్వంలోనికి వెళ్ళినాకే ఆ విషయాలు మనం వర్ణించగలమేమో. ఈ భూమి మీద ఆయనను మనం వర్ణించలేము. సో ఎంత మంచి న్యూస్ అండి, ఎంత గుడ్ న్యూస్, ఎంత powerful God is with us, మనలో ఉన్నాడు. సో దీన్ని ఇంకా రేపు కంటిన్యూ చేస్తాను. దేవుడి మాటలు దీవించును గాక. ఇప్పటి నుంచి ఇంకా ఎంజాయ్ చేయటమే మన పని. పోగొట్టుకున్నది రోల్డ్ గోల్డ్, పొందుకుంది ప్యూర్ గోల్డ్ లాగా, పోగొట్టుకున్నది మానవ జీవము, పొందుకున్నది దైవ జీవము. మానవ జీవంతో పాటు దైవ జీవము. హల్లెలూయా. ఇక క్రీస్తుతో కలిసి ఫుల్ పవర్ ఎంజాయ్ చేయటమే మనము. దేవుడు అట్టి సహాయం మనకి ఇచ్చును గాక, ఆ శక్తిని ఆ బలమున విశ్వాసం ఇచ్చును గాక, ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధ సర్వోన్నత మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి ప్రభా. ఇదిగో నా తండ్రి ప్రభా, రక్షణ పొందిన నాడే మమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించారు నాయన. క్రీస్తును మాలో ఉంచారు నా తండ్రి. అయ్యా నా తండ్రి, మమ్మల్ని లేపినప్పుడే నా తండ్రి క్రీస్తు మాలో ఉన్నాడు నా తండ్రి నాయన. ఇంత శక్తి గల, ఇంత బలమైన నా తండ్రి ప్రభా క్రీస్తును మాలో ఉంచుకొని నాయన మేము నా తండ్రి ప్రభా దిక్కు లేని వారిగా, శక్తి లేని వారిగా, బలహీనులముగా బ్రతుకుతూ, పాపములో బ్రతుకుతూ నా తండ్రి పాపాన్ని జయించలేని స్థితిలో బ్రతుకుతూ, లోకాన్ని జయించలేని స్థితిలో బ్రతుకుతూ, పాపాన్ని విడవలేని స్థితిలో మేము బ్రతుకుతూ నీతిగా బ్రతకలేకపోతున్నాం నాయన. ఇటువంటి దౌర్భాగ్య స్థితి నుంచి నా తండ్రి మమ్మల్ని మేము భద్రపరచుకొనలేక నాయన సాతాను వశమవుతూ, దుఃఖపడుతూ, ఏడుస్తూ, పోరాడుతూ ఇటువంటి దౌర్భాగ్య జీవితం మేము జీవిస్తున్నాం. కానీ ఈ దినమున మా కళ్ళు తెరిచారు నాయన. మాలో ఉన్న క్రీస్తే మాలో బ్రతుకుతున్నాడు నాయన. అటువంటి అవేర్నెస్ నాయన ఈ దినమున మాకు నాయన మీరు తెలియజేసినందుకే మీ కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తూ మా శేష జీవితం అంతా ఇక మేము కాదు జీవించేది, మాలో ఉన్న క్రీస్తే జీవిస్తారు నాయన. ఈ శక్తి గల ఈ బలమైన క్రీస్తే మాలో ఉన్నాడు, నడిపిస్తాడు మా జీవితాన్ని కడమట్టుకని మేము క్రీస్తుతో నడిచే కృపను నాయన మీరు మాకు దయచేయమని, మా జీవితాన్ని ఒక నూతన మలుపుకు ఈ వాక్యం ద్వారా త్రిప్పమని నాయన. ఇక శక్తి గల జీవితము, బలమైన జీవితము, మహిమాన్వితమైన జీవితము, నిన్ను ప్రకటించే జీవితం, నిన్ను ప్రదర్శించే జీవితం మేము జీవించులాగున మా అందరిపై నీ కృపను హెచ్చుగా చూపించమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.